అరే రే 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 అరే నీకెందుకు నాన్న, నాకివ్వు, కడుగుతా కదా.
పర్లేదు నాన్న, నేను కడుగుతాను.
రే నువ్వు చదువుకుని పెద్ద ఆఫీసర్ కావాలరా, వెళ్ళు చదువుకోపో, చదువుకోపోరా.
ఒరే చందు, ఈ క్యారేజ్ తీసుకెళ్లి పొలంలో నీళ్లు పెడుతున్నా వీరేకిచ్చిరాపో.
రే నువ్వాగు, నువ్వు చదువుకోరా, చదువుకో. ఇటివు, నీకెన్నిసార్లు చెప్పాలి చదువుకునే వాడికి పనులు చెప్పొద్దని?
ఏంటయ్యా మీరు వాడికేం పని చెప్పనియరు?
పని చేయడానికి నేనున్నాను కదే,
అది కాదండి, ఎదిగొచ్చిన కొడుకు మీకేదో చేదోడు వాదోడుగా ఉంటాడని చిన్న చిన్న పనులు చెప్తున్నా, దానికే మీరు
వాడేం పని చేయనక్కర్లేదు, ఆ కష్టాలేదో మనమే పడదాం. వాడికి మంచి ఉద్యోగం వస్తే చాలు, ఈ బాధలన్నీ మనతోనే పోనీయే. ఎలొస్తా,
నాకు హారం కొనిపెట్టాలి.
కొనిస్తాలే.
ఏ సుబ్బారావు, ఈ రోజు అంత సంతోషంగా ఉన్నావు?
అంతా సంతోషమేరా, నా కొడుకు తొంభై మూడు శాతం మార్కులతో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు రా.
ఆహా, అయితే నీ కొడుకు జాబ్ రావడం గ్యారంటీ, నీ అప్పులన్నీ తీరడం గ్యారంటీ.
అవునరా, పదవే.